హలో ఆల్, నేను మీ Dietician Pavani. ఈరోజు ఒక బ్యూటిఫుల్ రెసిపీ మీకు చూపిస్తాను. అంతకు ముందు ఒక విషయం గురించి మాట్లాడదాం. weightloss జర్నీలో ఉన్నాను, రైస్ మానేసి ఓన్లీ నేను చపాతీయే తింటానండి, నేను రైస్ వల్ల వెయిట్ గెయిన్ అయిపోయాను అని చెప్పేసి చాలా మంది నాకు చెప్తూ ఉంటారు. నేను రైస్ షుగర్ వచ్చింది అనుకోండి, డయాబెటీస్, ఫస్ట్ రైస్ మానేయండి, చపాతీ తినండి అని చెప్తారు. ఈ మధ్య చాలా చాలా సార్లు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా మంది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, రైస్ చపాతీ ఇవన్నీ సేమ్ సేమ్ క్యాలరీస్ ఉంటాయి, సేమ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అని చెప్పేసి. ఒక క్వశ్చన్ అడుగుతానండి, ఒకవేళ చపాతీతోనే weightloss అవుతున్నారు అని అంటే గనక నార్త్ అంతా చపాతీసే తింటారు కదా, వాళ్ళెందుకు weightloss అవ్వట్లేదు అని ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే చపాతీస్ మనకు హెల్దీయేనండి, ఒక టూ చపాతీస్ తింటే మనకు సరిపోతుంది. కానీ ఒక్క చపాతీలోనే మనకు టూ హండ్రెడ్ క్యాలరీస్ వరకు వస్తాయి, బేస్డ్ ఆన్ the quantity. మనం ఎంత తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. సో ఈ ఒక్క చపాతీలో టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి, ఒక కప్పు రైస్లో టూ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి. కాబట్టి మీరు తగ్గించాల్సింది క్వాంటిటీని తగ్గించండి, షిఫ్ట్ చేసుకోవడం కాదు. హెల్దీ స్వాప్స్ మంచిదే, కానీ by the end of the day నేను రైస్ మానేసి నాలుగైదు చపాతీలు తింటానంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ ఇంకా స్పైక్ అయిపోతాయి, weightloss కాకుండా మనం వెయిట్ గెయిన్ అవుతాం అనమాట. సరే, ఈరోజు రెసిపీ ఏంటంటే, మనకు ఇప్పుడు చపాతీస్ నైట్ చేస్తాము, కొన్ని మిగిలిపోతూ ఉంటాయి, లేకపోతే చపాతీ చేస్తాము, కర్రీ ఏం చేయాలో అర్థం కాదు, ఒకవేళ వెజిటేబుల్ కర్రీ చేసినా కూడా ప్రోటీన్ ఉండదు. సో వీటన్నిటికీ వన్ స్టాప్ సొల్యూషన్గా మీకు ఒక బ్యూటిఫుల్ రెసిపీ చూపిస్తాను. ఏంటంటే, మీ ఇంట్లో ఆల్రెడీ చపాతీస్ ఉంటే గనక నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మీ స్టఫ్ రెడీ చేసుకోండి. పిల్లలు పిజ్జా అనుకొని తింటారు, మీ బ్యూటిఫుల్గా weightloss జర్నీలో హెల్ప్ అవుతుంది అండ్ చాలా ఫీలింగ్ ఆఫ్ ఫుల్నెస్ కూడా ఉంటుంది, హెల్ప్ కూడా అవుతుంది. సో దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఆలు ఉడకబెట్టింది ఒక రెండు ఆలులు తీసుకోండి. ఇంట్లో వాళ్ళకైతే మీరు ఎంత క్వాంటిటీ చేసుకోవాలో మీకు అర్థమైపోతుంది కదా. రెండు ఆలు తీసుకున్నాను, ఉడకబెట్టి స్మాష్ చేసి పెట్టేశాను అనమాట. పన్నీర్ గ్రేట్ చేసుకోవాలి, ఇవి మనకు ప్రోటీన్ కిందికి వస్తుంది పన్నీర్ వచ్చేసి. ఫైబర్ కిందికి వచ్చేసి మనం ఆలు తీసుకున్నాము, కొత్తిమీర తీసుకున్నాము, ఇందులో ఆనియన్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాము. కొత్తిమీర, క్యారెట్, కీరా కూడా మీరు ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఫైబర్ కిందికి, ఎందుకంటే దానివల్ల దాంట్లో మనకి చాలా లెస్ క్యాలరీస్ దొరుకుతాయి కాబట్టి. స్పైసెస్కి వచ్చేసరికి ఒకటి పెప్పర్ పౌడర్ వచ్చేసి, ఒకటి చాట్ మసాలా, ఒకటి పెప్పర్ పౌడరు, సాల్ట్, ధనియాల పొడి. సో ఈ స్పైసెస్ వచ్చేసి మనం తీసేసుకున్నాం అనమాట. మరి స్టఫ్ ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పన్నీర్ గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ క్వాంటిటీ వచ్చేసి ఇది ముగ్గురికి సరిపోతుందండి. నేను ఇది పన్నీర్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది గ్రేట్ చేసి పెట్టుకున్నాము. ఇందులోనే స్మాష్డ్ పొటాటో యాడ్ చేద్దాం. ఉడకబెట్టి స్మాష్ చేసిన పొటాటో అనమాట ఇది. దీంతో పాటు కొత్తిమీర కడిగి తురిమి పెట్టుకో, కడిగిన తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర యాడ్ చేశారు కదా, ఇందులోనే ఆనియన్స్ కూడా యాడ్ చేయండి. కొంచెం సన్నగా తురుముకోండి ఆనియన్స్ వచ్చేసి.
ఇందులో స్పైసెస్ యాడ్ చేద్దామండి. స్పైసెస్లో ఫస్ట్ వచ్చేసి నేను కారం తీసుకోవట్లేదు, పెప్పర్ తీసుకు మిరియాల పొడి తీసుకుంటున్నాను. ఇది మిరియాల పొడి. నెక్స్ట్ వచ్చేసి చాట్ మసాలా, తర్వాత ఉప్పు, రాక్ సాల్ట్ తీసుకున్నాను. మీరు నార్మల్ టాటా సాల్ట్ అయినా అయోడైజ్డ్ సాల్ట్ అయినా యూజ్ చేయొచ్చు. ఇందులో కొద్దిగా జీరా పొడి యాడ్ చేయండి, జీలకర్ర పొడి. సో ఇవన్నీ యాడ్ చేసేసిన తర్వాత ప్రాపర్గా మిక్స్ చేసేద్దాం. హ్యాండ్తోనే మిక్స్ చేయండి, ఎందుకంటే మనకు స్పూన్తో సరిగ్గా రాదు మిక్చర్. ప్రాపర్గా మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. పన్నీర్ కూడా చా ప్రాపర్గా మిక్స్ చేయండి. మీరు ఒకవేళ స్పైసెస్ ఎక్కువ తీసుకుంటారంటే పెప్పర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. పన్నీర్ కర్రీ చేయలేని టైం లేదు, పన్నీర్ కర్రీ చేయాలంటే టైం లేదు అనుకున్న వాళ్ళు ఈ స్టఫ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. సో ఇలా ప్రాపర్గా మిక్స్ చేసేసుకోండి. ఇందులో మీరు పెప్పర్ లేదండి మాకు కొంచెం కారం కనిపించాలి అని అంటే కనుక ఒట్టి కారం అయినా వేసుకోవచ్చు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది మిశ్రమంలో ఏం యాడ్ చేయలేదు. సో ఇప్పుడు పెనం తీసుకోండి. ప్యాన్ వేడి అయ్యేలోపు సిమ్లో పెట్టేసుకోండి. ప్యాన్ వేడి అయ్యేలోపు మనం ఒక పని చేద్దాము. ఒక ప్లేట్లో ఒక చపాతీ తీసుకోవాలి. ఒక చపాతీ తీసుకొని ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేయండి. ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసి అక్కడ పెట్టేసి ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేసి ప్రాపర్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ప్రాపర్గా స్ప్రెడ్ చేసేసి ఇలా ప్రాపర్గా స్ప్రెడ్ చేసుకొని హాఫ్ చపాతీ చూడండి, హాఫ్ చపాతీ స్ప్రెడ్ చేసేసి ఇలా క్లోజ్ చేయండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం చేసిన చపాతీలే మళ్ళీ మనం ప్యాన్ వేడి చేసేసి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి చేద్దాము. ఆయిల్ కూడా ఆయిల్ స్ప్రే వాడితే చాలా చాలా మంచిదండి. రీసెంట్గా నేను కూడా యూస్ చేయడం స్టార్ట్ చేశాను. ఆయిల్ స్ప్రే వాడడం వల్ల మనకి చాలా తక్కువ అమౌంట్ ఆఫ్ ఆయిల్ యూజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను only five grams oil use చేస్తున్నాను. సో దీన్ని మళ్ళీ మనం పెనం మీద వేడి చేయాలన్నమాట. వేడి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్రంచిగా సిమ్లో పెట్టేశారనుకోండి కొంచెం గట్టిగా అయిపోతుంది చపాతీ. సో అప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. weightloss అనగానే సలాడ్స్ ఏం తినాలి, డ్రింక్స్ ఏం తీసుకోవాలి, టేస్టీగా కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చాలా రెసిపీస్ వీడియోస్లో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా చపాతీతో పాటు తీసుకున్నా పర్వాలేదు, బట్ మీరు క్వాంటిటీ అనేది చూడండి. ఇప్పుడు నేను చూపించిన చపాతీ వన్ తీసుకుంటే సరిపోతుందని. weightloss జర్నీలో ఉన్న వాళ్ళు డెఫిసిట్లో ఉండాలి, బ్యాలెన్స్డ్ మీల్ మెయింటైన్ చేయాలి కాబట్టి ఇందులో ఫైబర్, ప్రోటీన్ అండ్ ఈ చపాతీ వచ్చేసి కార్బ్స్ కిందికి వస్తుంది. So one one chapati with ఈ స్టఫ్ మీరు ప్రిఫర్ చేయండి. దీంతో పాటు one cup of butter milk తీసుకోండి అండ్ ఒక కప్పు పప్పు తీసుకున్నా, ఉడకబెట్టిన శనగలు తీసుకున్నా పర్వాలేదు, కానీ మళ్ళీ కార్బ్స్ మాత్రం యాడ్ చేయకండి. వర్కౌట్స్ లేకుండా ఓన్లీ డైట్తో మా వెయిట్ మేము weightloss అవ్వాలి అని అనుకుంటే కనుక కుదరదండి. ఎందుకంటే వర్కౌట్స్ లేకుండా మీరు డైట్తో ఎవరైనా weightloss అవ్వచ్చు. నేను తినకుండా ఉన్నాను అనుకోండి, నాకు రెండు కేజీలు డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా వేయింగ్ స్కేల్లో చూపిస్తుంది. అలా కాకుండా నేను ఫాస్టింగ్లో ఉన్నా, లేకపోతే నేను మీల్స్ స్కిప్ చేసినా, తక్కువ అమౌంట్లో తిన్నా కూడా నాకు weightlossలో చూపిస్తుంది. Weight loss is nothing but మనం తినకుండా ఉంటే వాటర్ లాస్ అవుతుంది, మజిల్ లాస్ అవుతుంది అంతే. కానీ ఎప్పుడైనా ఫ్యాట్ లాస్ అవ్వాలి. ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే మనం వర్కౌట్స్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ weightloss అనేది మీరు తగ్గుతారేమో ఒక పది కేజీలు, ఖచ్చితంగా చెప్తున్నాను, వీక్నెస్ కానీ, లో బీపీ కానీ, లేకపోతే పది నిమిషాలు నడవలేకపోవడము, లో మెటబాలిజం, హెయిర్ ఫాల్, ఇవన్నీ మీరు ఫేస్ చేస్తారు ఫుడ్ తక్కువ తీసుకుంటే కనుక. ఫుడ్ తక్కువ తీసుకోకుండా వర్కౌట్స్ చేస్తూ ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ ఇంక్లూడ్ చేస్తూ ప్రాపర్ గైడెన్స్ మీకు తోడైంది అనుకోండి, weightloss journey అద్భుతంగా ఉంటుంది. ఫుడ్ మానేయడం లాంటిది, ఫాస్టింగ్ లాంటిది, ఎక్కువ ఎక్కువ మీల్స్ స్కిప్ చేయడం లాంటిది అసలు చేయకండి, ఓకేనా? సో ఇది మళ్ళీ ఒకసారి వన్ సైడ్ తిప్పిద్దాము. సో మీల్స్ స్కిప్ చేయకుండా మీకు four three two one rule చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫోర్ అవర్స్ ముందు మనం వర్కౌట్ కంప్లీట్ చేయాలి. త్రీ అవర్స్ ముందు మనం ఫుడ్ కంప్లీట్ చేయాలి పడుకునే ముందు. టూ అవర్స్ ముందు ఒక టూ త్రీ గ్లాసెస్ వాటర్ తాగండి. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తాగినా పర్వాలేదు. వన్ అవర్ ముందు ఫోన్ యూజ్ చేయకూడదు. సో ఇది four three two one rule అనమాట. సో ఇప్పుడు మీరు స్లీపింగ్ టైం ప్రాపర్గా మెయింటైన్ చేయొచ్చు, డైజెషన్ ప్రాపర్గా ఉంటుంది, weightloss జర్నీలో హెల్ప్ అవుతుంది, అండ్ మీ మూడ్ స్వింగ్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే మూడ్ స్వింగ్స్ అంటే వన్ అవర్ ముందు మనం ఫోన్ యూజ్ చేయడం స్టాప్ చేస్తాం కాబట్టి. కాల్స్ వస్తే ఏం చేయాలి అంటే కంప్లీట్ your calls, phone పక్కకు పెట్టేసేయండి. వన్ అవర్ ముందు బుక్ చదవడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా పిల్లలకు కూడా మీ మీరు ఈ వర్క్ చేయడం వల్ల పిల్లలకు కూడా కొత్త హ్యాబిట్ అనేది ఉంటుంది. వాళ్ళు కూడా ఫోన్లు పట్టుకోకుండా మనల్ని చూసి నేర్చుకుంటారు. సో ఇది ఒకటి ఒక ఇన్స్పిరేషన్ అనుకోవచ్చు పిల్లలు మనం తీసుకునేది. యూస్ చేయడం ఈ four three two one rule follow అవ్వడం వల్ల చాలా బెనిఫిట్సే ఉంటాయన్నమాట. సో చూడండి, ప్రాపర్గా చపాతీ రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నేను మీకు చెప్పాను కదా వన్ చపాతీ యూస్ చేయాలి కానీ నేను వన్ చపాతీ చేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని ప్రాపర్గా కట్ చేద్దాము. చూసారు కదా ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. నేను కూడా మీ ముందు టేస్ట్ చేసి చూపిస్తాను. ఇట్లా ఫ్లేవర్స్ ఇలా వస్తున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు చపాతీ ప్రిపేర్ చేసి అయినా ఈ స్టఫ్ ప్రిపేర్ చేయొచ్చు. ఇంట్లో ఉన్న ఫుడ్డేనండి ఇదంతా. ఆనియన్స్ ఇంట్లో ఉంటాయి, స్పైసెస్ ఇంట్లో ఉంటాయి, అలాగే పన్నీర్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పన్నీర్ రెగ్యులర్గా యూస్ చేయాలి మనం, ప్రోటీన్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మంది అనుకుంటారు పన్నీర్ కర్రీ చేస్తున్నామంటే వారానికి ఒకసారి లేకపోతే వారానికి ఒకటేసారి తినాలేమో అని చెప్పేసి. రెగ్యులర్గా పన్నీర్ అనేది ఇంక్లూడ్ చేయడం వల్ల వెజిటేరియన్స్కి చాలా హెల్ప్ అవుతుంది. ఈవెన్ నాన్ వెజిటేరియన్స్ అయినా సరే మీరు ఎగ్స్ తీసుకోకపోతే పన్నీర్ ఇంక్లూడ్ చేయండి, బట్ క్వాంటిటీ మాత్రం మర్చిపోకండి, ఫార్టీ గ్రామ్స్ పర్ డే. ఒకవేళ మీరు ninety days weight loss program గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోండి. ఎందుకంటే ఇది కంప్లీట్గా కిచెన్ బేస్డ్ డైట్ ఉంటుంది, హోమ్ బేస్డ్ వర్కౌట్స్ ఉంటాయి, అండ్ క్లినికల్ డైటీషియన్ మీకు గైడెన్స్ ఇస్తారనమాట. So all the best guys. Next వీడియోలో ఇంకో బ్యూటిఫుల్ రెసిపీ weightloss టిప్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.